హలో అండి, ఈ మెథడ్లో blouse cutting చేస్తూ ప్రతిరోజు తొమ్మిది వందల నుండి పన్నెండు వందల వరకు కూడా ఇంకా ఎక్కువ కూడా మనీ అనేది మనం సంపాదించుకోవచ్చు. ఏ విధంగా అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాము. సో మీరు కూడా మనీ ఏం చేసుకోవాలి అని అనుకుంటే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ మెథడ్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మీరు నేర్చుకోండి. అదేవిధంగా ఇప్పుడు మనం బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఈ బ్లౌజ్కి మనం ఇలా స్టిచ్ చేసిన బ్లౌజ్కి లేదంటే నార్మల్ బ్లౌజెస్కి మనం డబ్బులు ఎంత తీసుకుంటాం, కస్టమర్ దగ్గర ఎంత తీసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయ్యే విధంగా నేను చెప్తాను, చూడండి ఒకసారి. సో క్లాత్ ఎప్పుడు కూడా ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్, ఇది వన్ మీటర్. దీన్ని ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనకి ఇట్లా కనబడుతుంది చూడండి, ఇక్కడ హోల్స్ ఉంటాయి, మిషన్ హోల్స్ ఉంటాయి, ఇది బొద్దు పాట అంటాం. ఇది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది మనకి ఇలా క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్ వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇటు సైడ్కి ఏంటంటే ఇక్కడ పోగులు అయితే లేవు, నార్మల్గా అయితే పోగులు కనబడతాయి. ఇక్కడ చూడండి ఒకటి రెండు పోగులు ఉన్నాయి కదా, అందుకోసం ఒక లైన్ తీసుకోవాలి. సరే, నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, పావించ్ డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇట్లా హెమ్మింగ్ కాకుండా హెమ్మింగ్ చేసుకున్నా లేదంటే ఇట్లా కిందికి పైపింగ్ వేసుకున్నా కూడా మనం పావించు డిఫరెన్స్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ స్టెప్ బై స్టెప్ చెప్తాను చూడండి. సో ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకుంటాం, ఇక్కడ భుజం దగ్గర నుండి తీసుకోవాలని అందరు ఎక్కడ పడితే అక్కడ ఇట్లా స్ట్రైట్గా పట్టుకొని తీసుకుంటారు. కానీ ఇక్కడ భుజం దగ్గర పట్టుకొని ఇక్కడ వెనకాల సైడ్ ఇట్లా డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు ఇట్లా స్ట్రైట్గా పట్టుకోండి. ఓకే, ఇట్లా స్ట్రైట్గా పట్టుకొని మనం చూడండి ఈ పై లైన్ దగ్గర నుండి ఇక్కడ స్ట్రైట్గా పట్టుకొని ఇక్కడ వరకు తీసుకోవాలి. ఇది మన బ్లౌజ్ యొక్క పొడుగు. దీనికంటే పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇది ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి అంటే ఇక్కడ మనం వెనకాల పాటు ముందు పాటు కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, అందుకోసం. ఇది మనం తీసుకున్న ఫస్ట్ కొలత. నెక్స్ట్ మనం నడుము కొలత తీసుకుంటాం. నడుము కొలత ఏ విధంగా తీసుకుంటాం, ఇక్కడ చాలా మంది వెనకాల పార్ట్ని ఈ విధంగా మడత పెట్టి తీసుకుంటాం. కానీ కొన్ని కొన్ని బ్లౌజులు కస్టమర్ కుట్టే వాళ్ళు కరెక్ట్గా కుట్టకపోతే మిస్టేక్ అవుతుంది. కాబట్టి మన నడుము కొలత ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇది హుక్స్ పట్టి, హుక్స్ పట్టి స్టార్టింగ్ దగ్గర నుండి పట్టుకోవాలి. ఓకే, హుక్స్ పట్టి స్టార్టింగ్ దగ్గర నుండి పట్టేసుకొని ఇక్కడ లాస్ట్ వరకు ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. సో చూడండి ఇప్పుడు ఇది ఎక్కడ వరకు తీసుకోవాలి అంటే ఇక్కడ కార్నర్ వరకు తీసుకోవద్దు, ఎందుకంటే ఇది ఖాజా పట్టి. ఖాజా అనేది ఇక్కడ మనం స్టిచ్ చేస్తాం కదా, ఇక్కడ వరకు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ వరకు ఇక్కడ ఎంత ఉంది మన కొలత, ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది. సో నడుము కొలత ఇరవై ఎనిమిది ఇంచులను నాలుగు భాగాలుగా మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఎంత వస్తుంది మనకి అంటే ఏడు ఇంచులు అయితే వస్తుంది. ఏడు నాలుగు ఇరవై ఎనిమిది. చూడండి ఏడు ఇంచులు వచ్చేసింది కదా. ఇది మన నడుము కొలత. ఈ నడుము కొలతకి మనం ఏం యాడ్ చేయాలి అంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాం, వెనకాల సైడ్ ఇంతకుముందు మనం ఇక్కడ డాట్ స్టిచ్ చేసినాం చూడండి, ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళి వన్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అందుకోసమే మనం ఆ విధంగా ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇది మనం తీసుకున్న సెకండ్ కొలత. నెక్స్ట్ మూడో కొలత చూసుకుందాం చూడండి. ఇక్కడ సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర కరెక్ట్గా పట్టేసుకోండి. కరెక్ట్గా పట్టేసుకుంటే ఈ వెనకాల భాగంని కరెక్ట్గా పట్టుకొని ఇలా పట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఇది మధ్యలో కరెక్ట్గా తీసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి గల్ల యొక్క కింది భాగం. సో మనకు పైన గల్లా తీసుకోవడం కష్టమవుతుంది కాబట్టి ఇక్కడ గల్లా యొక్క కింది భాగం తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ పైన గీత దగ్గర నుండి ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే పైకి ఒక పావించి ఎక్కువ తీసుకోవాలి. ఎందుకోసం అంటే హెమ్మింగ్ కానీ ఈ విధమైన పైపింగ్ వేసుకోవాలి అని అనుకున్నా కూడా మనం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది మనం తీసుకున్న మూడో కొలత. నెక్స్ట్ ఇప్పుడు మీకు అన్నిటికంటే ఇంపార్టెంట్ కొలత అదేంటి అంటే నాలుగో కొలత. నాలుగో కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేస్తాం కదా, చేతులు జాయిన్ చేసిన కింది దగ్గర నుండి ఇక్కడ హుక్స్ పట్టి వరకు తీసుకోవాలి. కానీ ఇక్కడ మీకు ఒక డాట్ అనేది కనబడుతుంది. ఏంటంటే ఇది వచ్చేసి బ్లౌజ్ లూజ్ ఉంది, ఒక హాఫ్ ఇంచ్ వరకు లూజ్ ఉంది అని చెప్పడం వల్ల నేను ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ చంక భాగంలో లూజ్ ఉంది అని చెప్పినారు. సో అప్పుడు మనం కొలత అనేది ఇక్కడ నుండి కదా తీసుకోవాలి, లేదు లూజ్ లేకపోతే కరెక్ట్ ఉంటే ఇక్కడ నుండి తీసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకుందాం. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు ఉంది. ఓకే, ఇప్పుడు ఈ ఎనిమిది ఇంచులు అనేది మార్కింగ్ పెట్టేసుకుందాం. ఈ ఎనిమిది ఇంచులు అనేది ఎక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి అంటే ఈ లైన్ నుండి కిందికి ఒక ఐదున్నర ఆరు ఇంచుల మధ్యలో పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఎంత ఉంది మనకి, ఇది వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉంది. ఇది మనం తీసుకున్న నాలుగో కొలత, మోస్ట్ ఇంపార్టెంట్ కొలత నాలుగో కొలత అనేది. సో ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని ఈ నడుము కొలతని కలుపుకుంటూ ఇట్లా లైన్ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ రెండు ఇంచులు కానీ మార్జిన్ అయితే తీసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే సైడ్ కుట్ల కోసం. ఓకే, ఎంతైనా తీసేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మనం కలిపేసుకున్నాం కదా, ఇది కూడా మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఈ కొలత ఎంత వచ్చింది మనకి, ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చేతి యొక్క కింది భాగం వరకు ఇక్కడ వరకు తీసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది. అవునా? ఇలా తీసుకుంటే ఇది ఎంత, ఎనిమిది ఇంచులు. ఇది ఒక్క సైడ్ ఎనిమిది ఇంచులు. అప్పుడు ఇటు సైడ్ ఎంత వస్తుంది మనకి, ఇటు సైడ్ కూడా ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఎనిమిది పదహారు, ముందు భాగం పదహారు. అట్లనే వెనకాల సైడ్ కూడా ఎంత వస్తుంది, పదహారు. అంటే ఎంత, ముప్పై రెండు ఇంచులు వచ్చింది. ఇక్కడ మనకి చెస్ట్ కొలత అనేది ముప్పై రెండు వచ్చింది. అప్పుడు మనం ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే నా మెథడ్లో ముప్పై ఒకటి నుండి నలభై సైజు కలిగిన చెస్ట్ సైజు ముప్పై ఒకటి నుండి నలభై ఉన్న ఎవరికైనా ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. ఓకే, ఎంత తీసుకోవాలి, ఐదున్నర. ఒకవేళ నలభై కంటే ఎక్కువ ఉంటే ఎంత తీసుకోవాలి అంటారు. అప్పుడు ఎంత తీసుకోవాలి అంటే నలభై కంటే ఎక్కువ ఉంటే ఆరు ఇంచులు తీసుకోండి, ముప్పై ఒకటి కంటే తక్కువ ఉంటే ఐదు ఇంచులు తీసుకోండి. సో ఇంకా వేరే డిస్కషన్ ఏం లేదు. ఓకేనా? ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం, ఐదున్నర తీసుకున్నాం. ఇక్కడ కూడా ఐదున్నర ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. ఎందుకోసము అంటే ఈ లైన్ అనేది ఇట్లా స్ట్రైట్గా కిందికి డౌన్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇప్పుడు ఇదైతే తీసుకున్నాం. ఇది మనం తీసుకున్న ఫిఫ్త్ పాయింట్ ఏంటి, ఫుల్ షోల్డర్. నెక్స్ట్ ఇక్కడ చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌను ఐదు నుండి ఆరున్నర మధ్యలో ఉంటుంది. ఎవరికైనా ఎంత ఉంటుంది, ఐదు నుండి ఆరున్నర. ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్ ఐదున్నర ఉంటుంది కావచ్చు అని మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నా. కన్ఫామ్గా చెప్తున్నానా, చెప్పట్లేదు. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ మూలకి ఒక వన్ పావు ఇంచు తీసేసుకుంటున్నా, ఎందుకంటే నాకు నెక్ అనేది డీప్ ఉన్నది కాబట్టి ఇలా వన్ పావు ఇంచు తీసేసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్ చేసుకున్నాం. ఈ చంక కొలత ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. చూడండి, ఇక్కడ నుండి ఇలా చూసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, ఏడున్నర ఇంచులు వచ్చింది. సరే, మనం డ్రా చేసుకున్నాం, అది కరెక్టేనా రాంగ్ అనేది కూడా చెక్ చేసుకోవాలి కదా. ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే ఈ కొలత బ్లౌజ్ యొక్క భుజం దగ్గర నుండి చూసుకోండి. ఇదిగోండి, చేతులు జాయిన్ చేసినాం కదా, ఇక్కడ నుండి భుజం అనేది ఇలా తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది మనకి, ఎనిమిది ఇంచులు వచ్చేసింది, అవునా? కానీ మనకి ఇక్కడ హాఫ్ ఇంచు లూజ్ ఉంది అని అన్నారు కదా కస్టమర్, అంటే ఇక్కడ వరకు ఉంది ఏడున్నర ఇంచులు ఉంది. సో ఈ ఏడున్నర మనం మార్కింగ్ చేసుకున్న ఏడున్నర ఇంచులు కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా, అంటే చంక అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది. సరే, మీకు తెలుసు కాబట్టి ఇక్కడ ఐదున్నర పెట్టుకున్నారు. కానీ మరి ఏ విధంగా తీసుకోవాలి అంటే సారీ అండి, ఏ సైజు బ్లౌజ్కైనా ఎంత అని చెప్పినా ఐదు నుండి ఆరున్నర. ఈ ఐదున్నర మనం ఏదైతే తీసుకున్నామో దీన్ని పైకి కానీ కిందికి కానీ అడ్జస్ట్ చేసుకుంటూ మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి మనం డ్రా చేసిన చంక కొలత కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా చూసుకోవాలి ఈ పాయింట్ దగ్గరికి. ఇది క్లియర్ కదా. నెక్స్ట్ మరి నెక్ ఎంత తీసుకోవాలి అంటే ఈ ముప్పై ఒకటి నుండి నలభై మధ్యలో ఉన్న ఎవరికైనా ఎంత చెప్పినా నేను ఐదున్నర ఇంచులు చెప్పినాను. ఇప్పుడు నెక్ ఎంత తీసుకోవాలి అంటే టూ పాయింట్ టూ, నలభై కంటే ఎక్కువ ఉంటే టూ అండ్ హాఫ్, ముప్పై ఒకటి కంటే తక్కువ ఉంటే రెండు ఇంచులు తీసేసుకోండి. ఓకేనా. ఇప్పుడు ఈ రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకొని మనం ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ పెట్టేస్తున్నా. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసిన తర్వాత మీకు ఇంకే నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కింది నుండి రెండించులకి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి ఒక హాఫ్ ఇంచు తీసుకుంటున్నా. కొందరు కస్టమర్స్ ఏమంటారంటే నాకు అస్సలే డీప్ వద్దు అంటారు. సో డీప్ వద్దు అనుకున్న వాళ్ళు ఏంటి అంటే ఈ రెండించులు తీసుకోకుండా ఓన్లీ ఈ ప్లేస్లోనే రౌండ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం డీప్ కావాలి అనుకుంటే సైడ్కి పావించు, ఇంకొంచెం ఎక్కువ అంటే హాఫ్ ఇంచు అట్లా తీసేసుకొని కేవలం ఈ ప్లేస్లో మాత్రమే మనం రౌండ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా. ఇప్పుడు ఈ మెథడ్లో కనుక మీరు నేర్చుకుంటే మీకు ఇంకేమైనా కర్వ్ స్కేల్స్ ఏమైనా అవసరమా? ఏది కూడా అవసరం లేదు. ఇంకొకటి, బ్లౌజ్ ఎప్పుడు కూడా కట్ చేసినప్పుడు ఇక్కడ షోల్డర్ ఉంటుంది చూడండి, షోల్డర్ దగ్గర ఈ విధంగా క్రాస్లో మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇట్లా క్రాస్లా కట్ చేసుకోవాలి. దీనివల్ల బ్లౌజ్ యొక్క భుజం అనేది జారకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఈ వెనకాల పార్ట్ ఉంటుంది కదా, ఈ వెనకాల పార్ట్కి డాట్ స్టిచ్ చేసుకోవాలి. ఎంత అంటే ఇది యొక్క పొడవు మూడు ఇంచులు తీసేసుకొని ఇటు హాఫ్ హాఫ్ ఇంచు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. కంపల్సరీ హాఫ్ హాఫ్ ఇంచు ఉండాలి, లేకపోతే ఏమవుతుంది అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇక్కడ ఈ ప్లేస్లో ఇట్లా లెగిసినట్టుగా అవుతుంది. అందుకోసమే ఖచ్చితంగా ఈ విధంగా మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు వన్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కదా, అందుకోసమే ఫస్టే మనం నడుము కొలతకి వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు క్లియర్ కదా. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇంకేమైనా మర్చిపోయినామా అంటే ఒక పాయింట్ మర్చిపోయినాం. అదేంటి అంటే ఇప్పుడు ఈ వెనకాల సైడ్ ఇప్పుడు ఇదంతా పొడుగు ఉండేసరికి ఏంటంటే ఈ ప్లేస్లో ముడతలు వస్తాయి. ఆ ప్లేస్లో ముడత ఇట్లా నిల్చున్నప్పుడు ఏం రావు, కూర్చున్నప్పుడు ఏంటంటే ఇక్కడ కింద ముడతలు వస్తాయి. ఈ ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ సైడ్కి ఒక హాఫ్ ఇంచుతోని ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఇక్కడ వచ్చే ముడతలు రావు, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా పర్ఫెక్ట్ రౌండ్ పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి వెనకాల పార్ట్. సో ఇప్పుడు ఇంతకుముందు మనం ఇక్కడ ఆర్మ్ హోల్ చంక కొలుచుకునేటప్పుడు ఇక్కడ పైనుండి కొలుచుకున్నాం. ఈ విధంగా తీసుకొని చూపించిన నేను ఏడున్నర ఇంచులు అనేది, అవునా. సో ఇక్కడ పైనుండి ఎందుకు చూపించినాను అంటే ఇంతకుముందు మనం బ్లౌజ్తో మెజర్ చేసేటప్పుడు ఏంటి ఈ ప్లేస్లో మెజర్ చేసినాం, కానీ యాక్చువల్గా మెజర్ చేయాల్సింది ఏంటి ఇక్కడ. అందుకోసమే ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం, ఇక్కడ నుండి తీసుకున్నాం. ఇది ఎంత వచ్చింది మనకి ఇప్పుడు ఏడున్నర ఇంచులు వచ్చేసింది, అవునా. సో ఫస్ట్ మనం వెనకాల పార్ట్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి, ఆ తర్వాతనే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇటు కార్నర్కి మనము వెనకాల పార్ట్ కట్ చేసుకున్నాం, అవునా. ఇంకో సైడ్ ఉంటుంది చూడండి, ఈ సైడ్లో హ్యాండ్స్ కట్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. సో ఇక్కడ హ్యాండ్స్ అనేవి మా ఇక్కడ ఆల్రెడీ రెండు లేయర్లు ఉంది, అవునా. చూడండి ఇగోండి ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా. దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకుంటే ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ చూడండి, ఇక్కడి వరకు మాత్రమే ఫోల్డ్ చేస్తున్నాను, రెండు సమానంగా ఫోల్డింగ్ అయితే చెయ్యట్లేదు. ఎందుకు అనేది కూడా నేను వీడియోలో డిస్కస్ చేస్తాను చూడండి. అంటే ఈ హ్యాండ్స్ కటింగ్ అయిపోయిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. దీనికోసం అయితే కింద ఒక లైన్ మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత పైపింగ్ చేయాలి అనుకుంటున్నాం కదా మనం, పైపింగ్ కోసం పావించి తీసుకోండి. లేదు హెమ్మింగ్ చేయాలి అని అనుకుంటే ఎంత తీసుకోవాలి, వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత హ్యాండ్స్ యొక్క పొడుగు తీసుకోవాలి. ఏ విధంగా అంటే ఇక్కడ షోల్డర్ ఉంది చూడండి, ఈ షోల్డర్ దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకోవాలి. ఈ స్ట్రైట్గా తీసుకుంటే ఇది మనకి పర్ఫెక్ట్ హ్యాండ్ యొక్క పొడుగు. చూడండి ఎక్కడి వరకు వచ్చేసింది, ఈ ప్లేస్ వరకు వచ్చేసింది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న ఫస్ట్ కొలత. నెక్స్ట్ సెకండ్ ఏంటి అని అంటే ఈ కింద ఓపెన్ పార్ట్ ఉంది చూడండి, ఈ ఓపెన్ పార్ట్ వచ్చేసి మనకి సెకండ్ కొలత.
ఇదిగోండి, ఇది మనం తీసుకోవాల్సిన సెకండ్ కొలత. నెక్స్ట్ ఇవి మనకి ఎక్కడి వరకు ఉన్నాయి హ్యాండ్స్? మోచేతి వరకు ఉన్నాయి. మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఏ సైజ్ అయినా కానివ్వండి మూడున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. ఓకే, ఏ సైజ్ అయినా ఎల్బో హ్యాండ్స్కి చంక డౌన్ మూడున్నర ఇంచులు తీసుకోండి. ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్ కట్ చేసుకున్నప్పుడు ఇక్కడ చంక కొలత ఎంత ఉంది? ఈ చంక కొలత మనకి ఏడున్నర ఇంచులు ఉంది, అవునా? సో ఏడున్నర ఇంచుల పైన హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం పోతుంది, అంటే ఏడు ఇంచుల కొలత ఉంటుంది. ఈ ఏడు ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఇదిగోండి, ఏడు ఇంచులు తీసుకొని ఏడు ఇంచులు అనేది పొడుగు లైన్ పైన పెట్టాలి. ఈ జీరో ఉంది చూడండి, ఈ జీరో అనేది హ్యాండ్ యొక్క డౌన్ దగ్గర పెట్టేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కలిపేసేసేయండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. నెక్స్ట్ సైడ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్. ఇంతకుముందు మనం వెనకాల సైడ్ ఎంతైతే ఎక్స్ట్రా మార్జిన్ తీసుకున్నామో ఇక్కడ కూడా అంతే మార్జిన్ తీసుకోవాలి. సైడ్కి అక్కడ వన్ అండ్ హాఫ్ తీసుకుంటే ఇక్కడ వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి, టూ ఇంచెస్ తీసుకుంటే టూ ఇంచెస్. కానీ ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నప్పటికీ ఎప్పుడు కూడా ఇలా స్టిచ్ చేసేటప్పుడు, ఎల్బో హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు ఇట్లా కర్వ్ లాగా స్టిచ్ చేయాలి, స్ట్రైట్గా అయితే స్టిచ్ చేసుకోవద్దు. ఓకే, పొడుగు ఫిట్టింగ్ ఇది ఒకటి వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క డౌన్ మూడో పాయింట్. ఈ విధంగా తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ రెండించులకు ఒక మార్కింగ్, రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ తీసుకున్నాం. ఈ రెండించుల వరకు ఏ మాత్రం కట్ చేయకండి, స్ట్రైట్గా ఉంది కదా, జస్ట్ ఇట్లా రౌండ్గా కిందికి డౌన్ చేయండి అంతే. రౌండ్ చేసుకుంటూ డౌన్ చేసి ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ని ఇలా కలిపేసుకోండి. సో మీకు ఆటోమేటిక్గా పర్ఫెక్ట్ కర్వ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్. ఓకే, నెక్స్ట్ కానీ అక్కయ్య చంక భాగంలో ముడతలు వస్తున్నాయి కదా, మరి అప్పుడు ఏం చెయ్యాలి అని అంటున్నారు. సో హ్యాండ్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అంటే ఫస్ట్ మనం ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చూసుకోవాలి. ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల పాట కట్ చేసేటప్పుడు నడుము కొలత ఎంత వచ్చింది మనకి? ఇరవై ఎనిమిది ఇంచుల నడుము కొలత అయితే వచ్చేసింది, అవునా? సో నడుము కొలత అనేది ముప్పై ముప్పై అనేది కట్ ఆఫ్ పాయింట్. ఓకే, ముప్పై అనేది కట్ ఆఫ్. ఇప్పుడు మనకి మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది? ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది. సో ముప్పై కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా? తక్కువ ఉంది. ముప్పై కంటే తక్కువ ఉన్నప్పుడు ఇదిగోండి ఈ ఫిట్టింగ్ ఈ రెండు ఇంచులు ఇక్కడ నుండి ఇక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని కరెక్ట్గా మధ్యలోకి మార్కింగ్ పెట్టండి. ఇప్పుడు నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి ముప్పై ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ ఇరవై ఎనిమిది కదా, హాఫ్ ఇంచ్ చాలు. ఈ విధంగా తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఎటు సైడ్ కట్ చేయాలి అంటే కేవలం ఫ్రంట్ సైడ్కి వచ్చే సై హ్యాండ్స్కి మాత్రమే లోతు తీయాలి, బ్యాక్ సైడ్కి లోతు తీయద్దు. ఈ డార్క్ లైన్ ఉంది కదా, ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ రావాలి. ఈ ఎక్స్ట్రా కట్ చేసింది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ రావాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా అయితే హ్యాండ్స్ సెట్ అవుతాయి. అదేవిధంగా చంక భాగంలో ముడతలు రావు. ఇక్కడ ఈ విధంగా ఎందుకు ఫోల్డ్ చేసినాను అంటే యాక్చువల్లీ ఇక్కడ సైజ్ అనేది తక్కువ ఉంది కాబట్టి మనకి ఇందులో అడ్జస్ట్ అయింది. సైజ్ అనేది కరెక్ట్గా లేకపోతే అంటే పెద్ద హ్యాండ్స్ దొడ్డుగున్న వాళ్ళకి కట్ చేసినప్పుడు ఏంటి అంటే ఇలా కట్ చేయడం వల్ల అటాచ్ వచ్చింది అనుకోండి, ఈ ప్లేస్లో అటాచ్ చేస్తే నాలుగు దిక్కులు అటాచ్ చేయాల్సి వస్తుంది, కుట్టేటప్పుడు టైం వేస్ట్ అవుతుంది, అదేవిధంగా విసుగు అనేది వస్తుంది. ఈ విధంగా ఫోల్డింగ్ చేసినాం అనుకోండి, కేవలం రెండు సైడ్ల మాత్రమే మనకు అటాచ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసమే టైం సేవ్ అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. అందుకోసమే ఈ విధంగా హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఓకే, ఒక్కసారి మళ్ళీ ఒకసారి హ్యాండ్స్ చూడండి. పర్ఫెక్ట్ హ్యాండ్స్ కట్ చేయాలంటే నాలుగు పాయింట్స్ కావాలి. ఒకటి పొడుగు, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫిట్టింగ్, మూడో పాయింట్ ఏంటంటే మనకి ఎల్బో హ్యాండ్స్ అనుకోండి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి మూడున్నర, షార్ట్ స్లీవ్స్ అనుకోండి మూడు, రెండున్నర, రెండు అనేది సైజును బట్టి చేంజ్ అవుతాయి. అదేవిధంగా ఇక్కడ నాలుగో పాయింట్ వేసినాం, ఇదేంటి అంటే ఈ హ్యాండ్ యొక్క లోతు. ఈ హ్యాండ్ లోతు అనేది నడుము కొలతను బేస్ చేసుకొని తీసుకుంటాం. నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ఎక్కువ ఉంటే హా ముప్పావు ఇంచు, తక్కువ ఉంటే హాఫ్ ఇంచు. ఈ విధంగా తీసేసుకొని మనం కరువు తీసుకుంటే చంక భాగంలో ముడతలు రావు. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. సో ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే ఫస్ట్ మనం వెనకాల పార్ట్ అయితే కట్ చేసుకోవాలి, అవునా? చూడండి ఇక్కడ ఈ వెనకాల పార్ట్ అయితే కట్ చేసుకున్నాను నేను పేపర్ పైన. ఇప్పుడు ఈ వెనకాల పార్ట్ కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పినప్పుడు ఇది వచ్చేసి మనకి ఎడమ చేతు సైడ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి ఓపెన్ పార్ట్ అనేది మన సైడ్ ఉంది కదా. ఇప్పుడు ఈ మన సైడ్ ఉన్న తర్వాత మనకి బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది స్ట్రైట్ కట్టా క్రాస్ కట్టా అనేది తెలుసుకోవాలి. సో మనకి ఆల్మోస్ట్ హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ మనకి క్రాస్ కట్ బ్లౌజ్లే ఉంటాయి. సో క్రాస్ కట్ బ్లౌజ్ అంటే ఏంటి అంటే ఫస్ట్ ఇది బొద్దు పాటు ఉంది చూడండి, ఈ బొద్దు పాటుకి ఇలా స్ట్రైట్గా కట్ చేసినాం అనుకోండి, ఈ గల్ల పాట అనేది దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఇలా క్రాస్లో పెట్టి ఈ నెక్ పార్ట్ ఉంది కదా, ఇది వచ్చేసి ఈ బొద్దు దగ్గర ఉండి ఇలా పెట్టేసినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇక్కడ ఎక్కడైనా కట్ అవుతుందో చూసుకోవాలి. ఇక్కడ ఎక్కడ కూడా కట్ కావట్లేదు. ఇక్కడ పైకి జరుపుతుందా, ఇక్కడ కట్ అవుతుంది. సో అప్పుడేంటి కొంచెం కిందికి జరిపేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే యాజ్ it ఈస్గా ఫస్ట్ మార్కింగ్ పెడతాను చూడండి. సో ఇక్కడ చూడండి సేమ్ యాజ్ it ఈస్గా వెనకాల పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసుకున్న తర్వాత ఇది కట్ చేసుకుంటాం. కానీ నేను ఎందుకు చూపిస్తున్నా ఇట్లా అంటే మీకు ఈజీగా తెలవడానికనేసి చూపిస్తున్నాను, ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ యొక్క నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. సో కొలత బ్లౌజ్ యొక్క నెక్ ఇక్కడ నుండి ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కాజా పట్టి, ఇక్కడ కాజా స్టిచ్ చేస్తాం చూడండి. ఈ కాజా స్టిచ్ చేసింది వచ్చేసి ఈ లైన్ పైన ఉండాలి. ఒకవేళ హుక్స్ పట్టి అనుకోండి స్టార్టింగ్ వరకు తీసుకోవాలి. ఏదైనా గుర్తుపెట్టుకోండి, హుక్స్ సైడ్ తీసుకుంటేనేమో స్టార్టింగ్ వరకు తీసుకోవాలి, కాజా సైడ్ తీసుకుంటే కాజా చేతితో కుట్టిన వరకు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వరకు తీసుకున్నప్పుడు ఇక్కడ ఎక్కడ వరకు ఉంది నెక్ అనేది ఈ ప్లేస్ వరకు ఉంది, దీనికంటే పావించు పైకి తీసుకోవాలి, ఓకేనా? సో మా ఏరియాలో అయితే ఇప్పుడు పైపింగ్ అనేది ఇట్లా కుట్టినాం అనుకోండి, అసలు కనిపిస్తుందా మీకు? ఎక్కడ కూడా కనబడదు. ఈ విధంగా కనుక blouse normal blouse thread piping కనబడకుండా స్టిచ్ చేస్తే మేమైతే ఫోర్ ఫిఫ్టీ తీసుకుంటామండి. నార్మల్గా ఫోర్ హండ్రెడ్ నుండి ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే ఉంటుంది. కస్టమర్స్ని బట్టి దాన్ని బేస్ చేసుకుని క్లాత్ని బట్టి మేము ఫోర్ హండ్రెడ్ నుండి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాం. కాకపోతే యావరేజ్గా అయితే ఫోర్ ఫిఫ్టీ తీసుకుంటాం. ఒకవేళ ఈ విధంగా పైపింగ్ లేకుండా స్టిచ్ చేసినాం అనుకోండి త్రీ ఫిఫ్టీ తీసుకుంటాము. ఇంకా కొందరు కస్టమర్స్ రెగ్యులర్ వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి మాత్రం త్రీ హండ్రెడ్ తీసుకుంటాం. అంటే పైపింగ్ స్టిచ్ చేయకుండా నార్మల్గా స్టిచ్ చేస్తే three hundred to three fifty, piping వేస్తే four hundred to four fif sorry four hundred to five hundred మధ్యలో తీసుకుంటాం. యావరేజ్గా అయితే ఫోర్ ఫిఫ్టీ తీసుకుంటాం. ఇది అంత నాకండి, ఎందుకంటే మేము కరీంనగర్ డిస్టిక్లో అయితే ఉంటాము, షాప్ కూడా కరీంనగర్లో ఉంటుంది కాబట్టి మేమైతే ఆ రేంజ్లో తీసుకుంటాం. షాప్లో వాళ్ళకి, ఇంట్లో తీసుకుంటే వాళ్ళు ఎంత తీసుకుంటారో నాకైతే ఐడియా లేదు, మేమైతే ఈ రేట్ తీసుకుంటాం. నెక్స్ట్ నేను మీకు ఇంకొకటి చెప్పినాను, ఏమని అంటే మనం డైలీ ఒక నైన్ హండ్రెడ్ నుండి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అని చెప్పినాను. అవునా? మినిమంలో మినిమం మనం త్రీ బ్లౌజెస్ అయితే డైలీ స్టిచ్ చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాళ్ళు. మార్నింగ్ వర్క్ అయిపోయిన తర్వాత అదేవిధంగా సాయంత్రం వర్క్, మార్నింగ్ మార్నింగ్ ఏముంటుందండి, పిల్లలు కానీ హస్బెండ్ కానీ బయటకు వెళ్ళిపోయిన తర్వాత మనకి మధ్యలో టైం ఉంటుంది చూడండి, ఆ టైంలో మినిమం ఒక త్రీ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. త్రీ బ్లౌజెస్కి మనకి కటింగ్ స్టిచ్ చేసుకోవడానికి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే టైం పడుతుంది. నేను చెప్పలేను పది నిమిషాలలో బ్లౌజ్ కట్ కటింగ్ అయితే అవుతుంది, పది నిమిషాలలో బ్లౌజ్ కుట్టొచ్చు, అరగంటలో రెండు బ్లౌజులు కుట్టొచ్చు అని నేను చెప్పాను. ఖచ్చితంగా మనకి వచ్చేసి ఒక ఫార్టీ మినిట్స్ నుండి వన్ అవర్ అయితే ఖచ్చితంగా పడుతుంది ఒక బ్లౌజ్ స్టిచ్ చేయడానికి. ఎందుకంటే మీరు ఇంట్లో ఉన్న వాళ్ళు చిన్న మిషన్స్ యూజ్ చేస్తారు కదా, ఖచ్చితంగా మీకు ఒక వన్ అవర్ అయితే పడుతుంది ఈజీగా అని నేను అనుకుంటున్నా. ఒక పెద్ద మిషన్ అనుకోండి థర్టీ ఫైవ్ టు ఫార్టీ మినిట్స్లో కూడా కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఓకే, ఈజీగా మనం త్రీ బ్లౌజెస్ కుట్టినాం అనుకోండి, మినిమంలో మినిమం మనకి నైన్ హండ్రెడ్ వస్తాయి. ఒకవేళ పైపింగ్ బ్లౌజ్ వచ్చింది అనుకోండి, పైపింగ్ బ్లౌజ్కు ఎంత తీసుకుంటాం మనం, ఫోర్ హండ్రెడ్ తీసుకున్నా కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ వస్తాయి. లేదు ఒకవేళ ఒక ప్రిన్స్ కట్, రెండు ప్రిన్స్ కట్ బ్లౌజ్లు కుట్టినాం అనుకోండి, ప్రిన్స్ కట్ బ్లౌజ్కి ఆరు వందలు ఉంటుంది మినిమం, అది కూడా అవునా. సో పన్నెండు వందలు ఎట్టు పోవు మనం, డిజైనర్ బ్లౌజ్ ఒక్కటి కుట్టినా వెయ్యి రూపాయలు వస్తాయి, అవునా కదా. సో ఖచ్చితంగా నైన్ హండ్రెడ్ నుండి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు అయితే ఈజీగా సంపాదించుకోవచ్చు. ఈ మెథడ్లో కనుక మీరు బ్లౌజ్ స్టిచ్ చేసిన అనుకోండి, వచ్చిన కస్టమర్ మళ్ళీ పోరు, ఒక్కసారి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ వస్తారు. అదేవిధంగా ఇక్కడ మనం ఎక్కడ కూడా మిస్టేక్ లేకుండా చెప్తున్నాను కదా, సో దానివల్ల మీకు ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ వస్తుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో, అంటే కస్టమర్ వచ్చిండ్రు అబ్బా వాళ్ళది కుదిరిందా కుదరలేదా అనే అనుమానమే పెట్టుకోకండి, ఖచ్చితంగా బ్లౌజ్ అనేది కుదురుతుంది, ఓకేనా. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, మీరు ఏమైనా షాప్ పెట్టుకోవాలి అన్న ఆలోచనలు ఉండి ఏదైనా డౌట్ ఉన్న వాళ్ళు కూడా మీరు నన్ను, నేను ఒక వాట్సాప్ నెంబర్ కూడా ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేసినాను, అవసరం ఉన్న ఆ నెంబర్కి కూడా మీరు వాట్సాప్ చేయొచ్చు, ఓకేనా. లేదు అంటే మీరు ఇక్కడ కామెంట్ అయితే చేసినా కూడా నేను రిప్లై ఇస్తాను. కొత్తగా షాప్ పెట్టుకున్న వాళ్ళకైనా, కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా నాకు తెలిసినంత వరకు అయితే నేను సజెస్ట్ చేయగలుగుతాను. ఓకే, యూట్యూబ్ ఛానల్లో అయితే నాకు కొత్త కొత్త కదా, నేను నాకు తెలిసిందే నేను మీకు చెప్పగలుగుతాను. లేదు షాప్ పర్పస్ అయితే నేను మ్యాక్స్ ఒక ఎయిటీ పర్సెంట్ అయితే నేను మీకు క్లియర్ ఐడియా అయితే ఇవ్వగలుగుతాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి, ఓకేనా. ఇప్పటికే వీడియో అనేది లెంత్ అయింది, అయినప్పటికీ కూడా ఫ్రంట్ పార్ట్ ఇక్కడే చెప్పేస్తున్నాను. ఎందుకంటే కొందరికి ఏంటి అంటే ఈ పార్ట్ నచ్చి ఫ్రంట్ పార్ట్ చూద్దామంటే వాళ్ళకి వీడియో దొరకదు. సో అలాంటి మిస్ కాకుండా ఉండాలి అంటే ఇక్కడే నేను చెప్తున్నాను. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనం యాజ్ it ఈస్గా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ నెక్ మార్కింగ్ పెట్టేసుకున్నాం. నెక్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత సేమ్ ఇలా స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. కొంచెం ఫాస్ట్ చేద్దాం, ఎందుకంటే వీడియో లెంత్ ఆల్రెడీ ట్వంటీ మినిట్స్ అయిపోయింది చూడండి. సో ఇక్కడ నుండి మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని సైడ్కి ఒక పావు ఇంచ్ తీసుకోండి. ఇది ఎవరికైనా తీసుకోండి, చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు చూడండి, అంటే మన అమ్మ వాళ్ళకంటే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి మాత్రం తీసేసుకోండి, తీసుకోకండి.
ఓకే, ఇలా సారీ నేనేమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ అండి. సో కొంచెం ఏజ్ వాళ్ళకి మాత్రం తీసేసుకోకండి, ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే ఇక్కడ బ్రాడ్గా అయ్యి లూజ్ అయినా చా లూజ్ అవుతుంది అనే హోప్లో వాళ్ళు ఉంటారు. నార్మల్గా కొంచెం డీప్ వేసుకునే వాళ్ళందరికీ ఇదైతే చాలా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. అదేవిధంగా ఇప్పుడు చంక గురించి మాట్లాడుకోవాలి కదా, చంక లోతు అనేది తీయాలి. ఎందుకంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో ముడత వస్తుంది. ఆ ముడత రాకుండా ఉండాలి అంటే ఇది ఫిట్టింగ్ కదా, ఈ ఫిట్టింగ్ దగ్గర నుండి వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకోండి. ఫిట్టింగ్ దగ్గర నుండి వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకోండి. రిమైనింగ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి, రెండు ఇంచులు ఉంది. సేమ్ అదే రెండు ఇంచులు ఇక్కడికి మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ మిడిల్లో ఈ మిడిల్లో ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసేసుకోండి. హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకొని చూడండి నేను ఏ విధంగా కలిపేస్తున్నానో సేమ్ అదే విధంగా మీరు కలపడానికి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు ఈ పాయింట్ వరకు వచ్చేసింది కదా. ఈ పాయింట్ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఈ మూల దగ్గరికి ఒక పావించ్ మార్కింగ్ పెట్టేసుకోండి. పావించ్ మార్కింగ్ పెట్టేసి ఈ లైన్ ఇక్కడికి ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి. సో ఈ విధంగా చేస్తూ ఈ పాయింట్ వరకు వచ్చినాం కదా, దీన్ని జస్ట్ ఇట్లా కొంచెం లోపలికని ఇట్లా కలిపేసుకోండి. జస్ట్ అంతే. ఎందుకంటే మనకి ఎక్కడ కూడా ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరాలి అని అనుకుంటున్నాను కదా. సో మీరు ఇంట్లో నేర్చుకున్న వాళ్ళు కూడా ఎక్కువ డబ్బులు తీసుకోవడానికి ఇదైతే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ కూడా మిస్టేక్ లేకపోతే మనం కూడా కాన్ఫిడెంట్తోనే డబ్బులు అనేది తీసుకోవచ్చు కస్టమర్ దగ్గర. మనమే భయం భయంగా తీసుకోలేము కదా. ఇప్పుడు కింది నుండి రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి, ఏ సైజు బ్లౌజ్ అయినా కూడా. సారీ, మనం నెంబరింగ్ మర్చిపోయినాం. నెంబర్ ఫస్ట్ ఏంటి, నెక్, సెకండ్ చంక. నెక్స్ట్ కింది నుండి ఏ సైజ్ బ్లౌజ్ అయినా కూడా రెండించులకి మార్కింగ్ తీసేసుకోండి. ఈ విధంగా రెండించులకి మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇటు నెక్ సైడ్ ఇక్కడికి వన్ ఇంచు మార్కింగ్ పెట్టేసుకోండి. ఇటు సైడ్కి ఇటు సైడ్కి ఎంత తీసుకోవాలి అంటే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి ఫైవ్. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది? ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై ఇంచులు ఉంది. సో మనకి కట్ ఆఫ్ వచ్చేసి ముప్పై ఇంచులకి కట్ ఆఫ్. ఇప్పుడు ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ముప్పై కంటే తక్కువ ఉంది అన్నప్పుడు ఈ లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచ్ తీసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉంది అంటే ఈ లైన్ నుండి కిందికి వన్ ఇంచు తీసుకోవాలి. సో ఇది వచ్చేసి మనం తీసుకున్న ఆరో కొలత. ఈ విధంగా తీసుకున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, ఈ లైన్ దగ్గర నుండి ఏ సైజుకైనా కూడా రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఏ సైజుకైనా రెండున్నర తీసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర తీసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉంటే ఎంత తీసుకోవాలి, పదకొండు ఇంచులు తీసుకోవాలి. ఇంకా హెవీ చెస్ట్ ఉంది అనుకోండి మూడు ఇంచులు తీసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఇలా కలిపేసుకొని మధ్యలోకి పాయింట్ కలిపేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఈ నాలుగు ఏడు ఐదు పాయింట్లని ఇలా కలిపేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇప్పుడు ఎన్ని పాయింట్స్ వచ్చినాయి మనకి? మొత్తం ఏడు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, గల్లా, చంక, తర్వాత కింది నుండి రెండు ఇంచులకి, ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచు, ఇక్కడ నుండి ఇక్కడికి ఐదు హాఫ్ ఇంచు తీసుకుంటే ఐదో పాయింట్. నెక్స్ట్ ఈ లైన్ నుండి కిందికి నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు, ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ ఇంచ్ తీసుకోండి. ఓకే, ఇది సిక్స్త్ పాయింట్. నెక్స్ట్ ఈ లైన్ కదా, ఈ పాయింట్ ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉంటే ముప్పై ఇంచు తీసుకోండి. సో ఇప్పుడు ఈ నాలుగు ఏడు ఐదు పాయింట్లని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇలా తీసుకున్నప్పటికి కూడా, ఇంత పర్ఫెక్ట్గా తీసుకున్నప్పుడు కూడా మీకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏంటి అంటే హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. సో హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇటు ఒక పావించి తీసుకోండి. ఈ పావించి తీసుకొని ఈ విధంగా కలిపేసుకున్నాం అనుకోండి, మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాదు. నెక్స్ట్ అదే విధంగా ఇటు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం వస్తుంది అంటారు. సో ఇక్కడ సైడ్ జాయిన్ చేసినప్పుడు నడుము సైజ్ తక్కువ ఉంటే హాఫ్ ఇంచ్ తీసుకోండి, నడుము సైజు ఎక్కువ ఉందనుకోండి ముప్పై ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు కూడా ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇప్పుడు డాట్స్ కూడా మార్కింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూడండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత వచ్చింది, పాదొక్క నాలుగు ఇంచులు వచ్చింది. సేమ్ అదే పాదొక్క నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు దీనికి స్ట్రైట్గా మనం డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. మరి ఇక్కడ డాట్ యొక్క పొడవు ఎంత తీసుకోవాలి అంటే ఇది వచ్చేసి మనకి డాట్ యొక్క పొడవు రెండున్నర ఇంచులు తీసేసుకోవాలి. ఇది మన మెయిన్ డాట్. సో ఇదొకటి కుదిరింది అనుకోండి బ్లౌజ్ అయితే ఆటోమేటిక్గా అంతా కూడా కుదిరిపోతుంది. ఇది ఎంత తీసుకోవాలి, దీని యొక్క పొడుగు రెండున్నర ఇంచులు. నెక్స్ట్ ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి కదా, ఇక్కడ పైన ఒక పావించి వదిలేసి ఇలా పట్టేసుకోండి. ఎంత ఉంది, ఐదు ఇంచులు ఉంది. ఐదు ఇంచులను కరెక్ట్గా మధ్యలోకి మలిచి చేసుకుంటే కరెక్ట్గా మిడిల్ పాయింట్ అనేది వస్తుంది కదా, ఆ మిడిల్ పాయింట్ దగ్గర స్టిచ్ అయితే చేసుకోవాలి. ఇది సెకండ్ వన్. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే సేమ్ రెండున్నర ఇంచులు తీసేసుకొని ఇటు ఒక పావు పావు ఇంచు అయితే చాలు. సో మరి ఇక్కడ మనం ఎక్కువ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఎక్కువ తీసుకోవాలంటే అవసరం లేదు, ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ ఈ విధంగా కనబడుతున్నాయి కదా, దీనికి మిడిల్లో స్టార్ లాగా వచ్చే విధంగా ఇంకొక డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. ఇంకొకటి ఫోర్త్ డాట్. ఈ ఫోర్త్ డాట్ వచ్చేసి మనకి ఆప్షనల్. ఇక్కడ నుండి ఇక్కడికి కిందికి క్రాస్లో ఇట్లా తీసేసుకోవాలి. ఇది కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే యూజ్ చేయాలి, అవసరం లేదనుకుంటే అవసరం లేదు. అదేవిధంగా ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రావాలి అని అనుకుంటే, అంటే ఇట్లా ఫ్రంట్ పార్ట్ షేప్ రౌండ్గా రావాలి అని అనుకుంటే ఏం చేయాలి అంటే ఇలా కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. లేదు మాకు ఇట్లా షార్ప్గా రావాలి అంటే ఇవన్నీ కూడా దగ్గర దగ్గరికి జరిపేసుకున్నాం అనుకోండి, షార్ప్గా అయితే వచ్చేస్తుంది. ఇంతకుముందు ఇక్కడ వెనకాల పార్ట్కి ఇట్లా క్రాస్లో కట్ చేసుకున్నాం కదా, మరి ఫ్రంట్ పార్ట్కి కూడా ఇట్లా క్రాస్లో కట్ చేయాలా వద్దా అంటే ఫ్రంట్ పార్ట్కి కూడా క్రాస్లో కట్ చేసుకోవాలి. నెక్ సైడ్ కట్ చేసుకోవాలి, షోల్డర్ సైడ్ కాదు. కానీ కొందరు షోల్డర్ సైడ్ కట్ చేస్తారు. అవి దేనికంటే నార్మల్గా వేరే ఏంటి ఇప్పుడు boat neck high neck blouses ఉంటాయి చూడండి, వాటికి ఇటు సైడ్. అవి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.